హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఈ అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎందుకు బంద్ చేస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అర్ధరాత్రి నుంచి ఆరోగ్య సేవల బంద్ నెట్వర్క్ ఆసుపత్రులు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలను ఇవాళ అర్ధరాత్రి నుంచి నిలిపివేయాలని నెట్వర్క్ ఆసుపత్రులు నిర్ణయించాయి. 1300 కోట్ల పెండింగ్ బకాయిలు చెల్లించకపోతే సెప్టెంబర్ 1 నుంచి, అంటే రేపటి నుంచి ఈ సేవల్ని నిలిపివేస్తామని, ఇప్పటికే ప్రభుత్వానికి కూడా లేఖ రాశామని, అయినా కూడా స్పందన రాలేదని ఆసుపత్రుల యాజమాన్యాలు పేర్కొన్నాయి. బిల్లులు పెండింగుతో చిన్న మధ్యస్థాయి ఆసుపత్రులు మూసివేసే పరిస్థితి కూడా ఉందని ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నాయి.